జై బీసీ, జై జై బీసీ.
జై జై
రేపు శనివారం రోజు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు ఉద్యమం నిర్వహిస్తున్న రేపు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇటు బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. సింగం భాస్కర్, తెలంగాణ రాష్ట్ర టీబీసీ జేఏసీ ఉపాధ్యక్షులు.
జై బీసీ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బీసీ బంద్కు అన్ని వర్గాలు సహకరించాలని జగిత్యాల జిల్లా టీబీసీ జేఏసీ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. బీసీలు అంటే అందరు ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం అన్ని సంస్థలు, ఉద్యోగులు, స్కూళ్ళు, కాలేజీలు అందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా టీబీసీ జేఏసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. జై BC, TBC JAC.
TBC JAC Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి ఈరోజు సీనియర్ సిటిజన్ జిల్లా కార్యాలయంలో నిర్వహిస్తున్న ఈ టీబీసీ జేఏసీ జిల్లా స్థాయి సమావేశానికి హాజరైన మా రాష్ట్ర ఉపాధ్యక్షులు సింగం భాస్కర్ గారికి, అట్లాగే మా టీబీసీ జేఏసీ మహిళా జిల్లా ఉపాధ్యక్షురాలు, జిల్లా అధ్యక్షురాలు సారీ జిల్లా
మహిళ
అది కట్ చేయి, అది కట్ చేయి.
అధ్యక్షురాలు కస్తూరి శ్రీమంజరి గారికి, అట్లాగే మా జిల్లా ఉపాధ్యక్షులు వెల్మల ప్రకాశ్రావు గారికి, మా జిల్లా కమిటీ నాయకులు బ్రహ్మయ్య గారికి, మా జిల్లా అధ్యక్షులు కొండ లక్ష్మణ్ గారికి, అట్లాగే కార్యదర్శి ములస్తర్ శివప్రసాద్ గారికి, అట్లాగే విద్యార్థి జేఏసీ అధ్యక్షులు దోనూరి భూమాచారి గారికి, అట్లాగే వివిధ మా జగిత్యాల జిల్లా మండలాల అలాగే డివిజన్ జిల్లా స్థాయి కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున టీబీసీ జేఏసీ తరఫున ఉద్యమాభినందనలు.
కట్ చేయాలి.
మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు రేపు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న బంద్లో మరి అన్ని వర్గాల వారు కూడా పాల్గొనాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలతో పాటు అగ్రవర్ణాలు కూడా పాల్గొని మాకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా అన్ని వర్గాలను మా టీబీసీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడైన హరి అశోక్ కుమార్ను కోరుతా ఉన్నాను. మరి నిన్ననే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి వేసిన ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు వేసిన ఎస్ఎల్పిని కూడా సుప్రీంకోర్టు కొట్టివేసి హైకోర్టులోనే తేల్చుకోమని చెప్పడం మా సంఘాల తరపున ఒక దురదృష్టకరమైన విషయమని మేము బాధపడుతున్నాం. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం మరి గతంలో తమిళనాడులో ఎలాగైతే తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి మరి దాన్ని చట్టబద్ధత కల్పించారో, మరి అట్లాగే ఈ తెలంగాణలో కూడా ఈ బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని మా టీబీసీ జేఏసీ రాష్ట్ర శాఖ తరపున రాష్ట్ర అధ్యక్షుడైన హరి అశోక్ కుమార్ అని నేను మరి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ బీసీ ప్రధానమంత్రి అయిన మోడీ గారు స్పందించాలి. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి సుప్రీంకోర్టులో కేసు కొట్టివేసినందున మీరు హైకోర్టులోనే తేల్చుకోవాలని నిన్ననే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినందున మరి వెంటనే ఒక ఇంకా ఇది సుప్రీంకోర్టులో మరి మంచి అడ్వకేట్లను వాదించినట్టు రాష్ట్ర మన ఢిల్లీ స్థాయి సుప్రీంకోర్టు న్యాయవాదులను పెట్టి వాదింపించినట్టు మరి ఇక్కడ కూడా ఒక మంచి అక్కడికెళ్ళి పిలిపించి మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను మరి అమలయ్యేదాకా హైకోర్టులో ఏది తీర్పు వచ్చేదాకా కూడా మరి మంచి వాదనలు వినిపించాలి. మా బీసీల రిజర్వేషన్ల సాధనకు బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు కూడా కోరుతా ఉన్నాం. మైనారిటీ వర్గాలకు కానీ ఎస్సీ, ఎస్టీ వర్గాలకు కూడా మాకు నలభై రెండు శాతం రిజర్వే రిజర్వేషన్లు కల్పిస్తే మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఇదొక రాజ్యాంగ భద్రత, ఇదొక రాజ్యాంగ పరిరక్షణ మాకు బీసీలకు కలుగుతుంది. మరి అందరూ కూడా పార్టీ రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా స్పందించాలి. మా బీసీల రిజర్వేషన్ల సాధనకు మరి రేపు జరగబోయే బంద్లో మరి అన్ని వర్గాల వారు కూడా పాల్గొని మరి కేంద్ర ప్రభుత్వానికి ఈ బీసీ బంద్ ద్వారా వారు సత్వరమే నైన్త్ షెడ్యూల్లో చేర్చి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను మరి చట్టబద్ధత కల్పించాలని మా టీబీసీ జేఏసీ రాష్ట్ర శాఖ తరపున అలాగే మా జిల్లా శాఖ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బీసీల రిజర్వేషన్ సాధన అయితేనే మరి మాకు, మా విద్యార్థులకు కానీ, మా ఉద్యోగులకు కానీ, అట్లాగే మరి అన్ని నిరుద్యోగులకు కానీ ఈ స్థానిక సంస్థల్లో కల్పించినట్లే భవిష్యత్తులో మరి ఈ వాటికి కూడా అది ఉద్యోగ ఉప నియామకాల్లో కూడా అలాగే మరి అన్ని రిజర్వేషన్లలో కూడా మాకు కల్పించినట్టయితేనే మాకు న్యాయం జరుగుతుంది అని ఈ ఈ సందర్భంగా చెప్తూ, మరి రేపటి జరగబోయే బంద్లో మా జిల్లాలో మా సంఘం ఆధ్వర్యంలో మరి అందరూ కూడా మన బీసీ జేఏసీలో కలిసి కట్టుగా మరి అందరూ కూడా ఈ బంద్ను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. బంద్ ద్వారా మన యొక్క హక్కుల సాధన కేంద్ర ప్రభుత్వానికి తెలపాల్సిందిగా, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా సంధి స్పందింపజేయాల్సిందిగా మేము ప్రతి ఒక్కరిని కోరుతూ జై బీసీ, జై టీబీసీ జేఏసీ. నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలి.
కల్పించాలి,
నలభై రెండు శాతం రిజర్వేషన్లను
చట్టబద్ధత కల్పించాలి.
కల్పించాలి,
నలభై రెండు శాతం రిజర్వేషన్లను నలభై రెండు శాతం రిజర్వేషన్లను జై టీబీసీ జేఏసీ, జై టీబీసీ జేఏసీ.
చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పించాలి. జై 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 జై.
జై.